ఎదిగే బిడ్డల చూసి పేదల పొత్తును నలువాలే, ప్రజల దండలు కట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరులు నడిసే నీది వందనమంటూ చరిత్రను.
ఎందుకు మాది కాదురా నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. మన రాజ్యాంగం ప్రతిఫలాలు ముందు పూజనం గది అంటే ఉందని అడిగే అవివేకం.
మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలే. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన బాణం ఎత్తాలే. సబ్బకు జెండను కట్టి బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంశాలు. వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే వందాలకు అధికారం దక్కాలంటే పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలి. జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన బాణం. బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు. వలవే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురు మన వైసాగాలు కలి సర్వాదనులల్లో చట్టాల మలుకాల మా సంతకముండాలు. పేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలు. వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలు. పేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కల్లో నూతన జెండా ఎగరెయ్యాలు. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింప బహుజన బాణం ఎత్తాలి. అల్లిన చేతులు చరిత్రలు రాయాలో. ఎండట ఎండకు పని చేసే కూలీల చెమటల్లో దినదిన గండపు బతుకులే ఇక బందైపోవాలు. కాలికి గజ్జెలు కట్టి గొంతెత్తే కళాకారులల్లో పార్లమెంటుకు పంపే పాటల బాణిని కట్టాలు.
అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి బతుకుల్లో.
అందరికీ ముందుగా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈ ప్రతి సంవత్సరం అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. చేస్తున్న తరుణంలో యాక్చువల్గా విషయం ఏంటంటే, కోవిడ్ 1, 2లో మైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో 2 సార్లు నీలోఫర్ హాస్పిటల్కి బ్లడ్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న రిక్వైర్మెంట్ మేము కళ్ళతో చూసాం కాబట్టి అక్కడ ఏం రిక్వైర్మెంట్ ఉంటుంది, అక్కడికి ఎలాంటి వ్యక్తులు వస్తుంటారు అంటే నీలోఫర్ హాస్పిటల్ అంటే మిగతా వాళ్ళే అక్కడికి ఎక్కువ వెళ్తుంటారు కాబట్టి రిక్వైర్మెంట్ అధికంగా ఉంటుంది. ఎందుకంటే సర్జరీ జరుగుతాయి, తలసేమియా పిల్లలు చాలా రకాలుగా ఉంటుంది కాబట్టి వారికి ఇవ్వాల్సిన కోరిక ఉందని ఆ ఆలోచనతో ఒకసారి కరుణాకరణతో మన రవితో డిస్కషన్ చేయడం జరిగింది. చేసే వాళ్ళు సరే అంటే సార్ ముందుకు వచ్చి నీలోఫర్ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. మేడం, వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్ అండ్ సార్ మీకు కూడా, మా మండలం నుంచి మాకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేసినప్పుడు అక్కడ నీలోఫర్ హాస్పిటల్కి వస్తుంటారు. అక్కడ ఏదైనా వాళ్ళకి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంది అంటే సపోజ్ మెడిసిన్ పరంగా కానీ లేదా హాస్పిటల్ పరంగా కానీ దయచేసి అంటే మీరు ఒక బ్లడ్ కాకుండా మా మండలాన్ని ఎవరు వచ్చినా కూడా కోఆపరేట్ చేయాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే నాకు ఇంతకుముందు రామలక్ష్మి మేడం 2 టైమ్స్ అట్లా నాకు తెలిసిన వాళ్ళు వెళ్తే హెల్ప్ చేసింది మేడం. కాబట్టి అదొకటి మీరు దృష్టిలో ఉంచుకోండి. మా ఇక్కడ అంబేద్కర్ యూత్ సంఘం కాకుండా ఇంకా గుమ్మడాల మండలం నుంచి ఎవరు ఫోన్ చేసినా కొంచెం రెస్పాన్స్ ఇచ్చి అక్కడ ఏదైనా రిక్వైర్ అంటే వాళ్ళకి ఏదైనా అవగాహన లేకున్నా తెలియకుండా కొంచెం హెల్ప్ చేయాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే లాస్ట్ జనవరిలో నేను నాకు యాక్చువల్గా అంబులెన్స్ సర్వీస్ చేస్తాము. అంబులెన్స్ సర్వీస్ కొంచెం పక్కన పెట్టడం జరిగింది. అయితే నాకు ఒక ప్రెగ్నెన్సీ లేడీ కాల్ వచ్చింది. నా వెహికల్లో తీసుకెళ్ళి యాక్చువల్లీ నర్సాపూర్ తీసుకెళ్తే మా దగ్గర నర్సాపూర్ హాస్పిటల్ అన్నమాట, 100 హాస్పిటల్. అక్కడ తీసుకెళ్తే వాళ్ళు కాదంటే డైరెక్ట్ నీలోఫర్ వస్తే నీలోఫర్ వేరే అంబులెన్స్ పెట్టి పంపిస్తే కొంచెం ప్రాబ్లం జరిగితే మేడం ఫోన్ చేస్తే ఇమీడియట్ రెస్పాన్స్ ఇచ్చి అక్కడ మాకు వాళ్ళకి హెల్ప్ చేసింది. ఎందుకంటే seventh month born baby boy help చేశారు. 3 మంత్స్ అక్కడే ఉన్నారు. అట్లా ఏ రిక్వైర్మెంట్ ఉన్నా మీ హాస్పిటల్లో మాకు సంబంధించి ఏదైనా కొంచెం దయచేసి మీరు హెల్ప్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు. Thank you.
అంబేద్కర్ 137వ జయంతి సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసిన Niloufer hospital for women and children వాళ్ళందరికీ మా గ్రామం తరఫున, మా మండలం తరఫున, జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లాస్ట్ టైం కూడా 60-70 మంది మా యొక్క యూత్ పిల్లలు ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఈసారిగా సుమారుగా 50 వరకు రీచ్ అవుతున్నాం. ఇది తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మేము ఇదే స్ఫూర్తి తీసుకొని ఇంతకన్నా ఒక 100 మంది వచ్చినట్టు మేము ప్లాన్ చేస్తామని మీ నీలోఫర్ హాస్పిటల్ ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పిండో చదువు నేర్చుకోవాలి, చదువు లేకుంటే మనం వెనుకబడిపోతాం, చదువు ముఖ్యం కాబట్టి చదివే తన ఆస్తి కాబట్టి దీని అందరం మనం స్ఫూర్తిగా తీసుకొని అంటరాంతాన్ని ఎప్పుడైతే చెడగొడతామో దాన్ని ముందుకు తీసుకెళ్తామో అప్పుడే మనం అందరం బాగుంటాం. మన సమాజం, మన గ్రామం, మన పట్టణం, మన దేశం కాబట్టి దాన్ని స్ఫూర్తి తీసుకొని ముందుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం.
రోజు ఒక మంచి కార్యక్రమాన్ని మీరు అందరూ బాబా గారి అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఒక మంచి కార్యక్రమాన్ని చేశారు. సో ఇది చాలా ఉపయోగకరమైనది. సో ఈ కార్యక్రమంలో మరి మీరందరూ రక్తదాన శిబిరాన్ని అరేంజ్ చేయడానికి మరి కరుణాకర్ గారు, ఉదయ్ గారు, ఇంకా మీ అందరూ ఈ విలేజ్ లో ఉన్నటువంటి అందరూ సభ్యులందరూ ఈ కార్యక్రమాన్ని బాగా ఎంజాయ్మెంట్ చేస్తూ మంచిగా అందరూ ముందుకు వస్తున్నారు. సో ఈ ఇచ్చిన రక్తము మన హాస్పిటల్ అంటే నీలోఫర్ హాస్పిటల్లో చిన్న చిన్న పిల్లలు న్యూ బోర్న్ బేబీస్ నుంచి మదర్ వరకు అంటే డెలివరీ అయ్యే పేషెంట్స్ కూడా ఉపయోగపడుతుంది. సో మన సార్ చెప్పినట్లుగా ఈ ఒకళ్ళు ఇచ్చిన రక్తం ముగ్గురు మనుషులకు ఉపయోగపడుతుంది అనమాట. దాన్ని మేము అక్కడ ప్రాసెస్ చేసి ఎవరికి ఏ రక్తం అందించాలనేది వాళ్ళకి మేము వాటర్ ఇష్యూ చేస్తాము. సో దాంట్లో భాగంగా తలసీమియా పేషెంట్స్ కూడా మా దగ్గర చాలా వరకు వస్తున్నారు. సో కొంతమందికి ఏంటంటే నెలకు ఒకసారి, అది ఏజ్ పెరిగే కొద్దీ పిల్లలకి ప్రతి వారానికి 3 సార్లు కానీ 2 సార్లు కానీ ఎక్కించుకోవాల్సి వస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే రక్త కొరత అనేది ఏర్పడుతుంది. దాన్ని కొరతని తగ్గించడం కోసమని మీలాంటి యూత్ అందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే ఇంకా ముందు ముందు కూడా మీరు చేయాలని కోరుకుంటున్నాం. తలసీమియా పేషెంట్స్కి ఏమవుతుందంటే ఆ సెల్స్ డై అయిపోవడం వల్ల వాళ్ళు పిల్లలకి బాగా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో ఎమర్జెన్సీ సర్జరీస్ కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మా దగ్గర ఏంటంటే బేబీస్ ఎక్కువ ఇన్ఫెక్షన్ తోటి డిఫరెంట్ యాంగిల్స్లో వస్తుంటారు. సో వీళ్ళందరికీ మీరు ఇచ్చిన రక్తం బాగా ఉపయోగపడుతుంది. సో అందులోనూ అక్కడికి వచ్చే వాళ్ళందరూ పూర్ పేషెంట్సే ఉంటారు ఎక్కువ శాతం. వాళ్ళు ఇవ్వడానికి వస్తారు, కానీ కొంతమంది ఇప్పుడు 10 మంది వస్తే 10 మందిలో ఇద్దరు ముగ్గురు దగ్గరే తీసుకోగలుగుతారు, మిగిలిన వాళ్ళందరూ అన్ఫిట్టే ఉంటారు. సో రక్త కొరతను ఇంకా మనం అధిగమించాలంటే మీ ఇలాంటి యూత్ అందరూ కలిసి ఇంకా ఇటువంటి కార్యక్రమాలు బాగా చేసి ఇంకా ముందు ముందు చేయాలని కోరుకుంటున్నాం. ఇలాగే గుమ్మడిదల్లో ఇలాగే సారు అంతకుముందు కూడా పెట్టారు కోవిడ్ అప్పుడు. సో బాగా ఇట్లా క్యాంప్ కూడా సక్సెస్ అయింది. సో ఇన్ ఫ్యూచర్లో కూడా మరి మీ అందరి సహాయ సహకారాలు కావాలని మేము కోరుకుంటున్నాము. Thank you అండి.
చిన్నపిల్లలు పుట్టిన రోజు నుంచి 11 ఏళ్ల వరకు అందరినీ చూస్తాము. దాంట్లో తలసేమియా పిల్లలు కానీ, రక్తహీనత ఉన్న పిల్లలు కానీ, గుండె జబ్బులు ఉన్న పిల్లలు కానీ అందరికీ ట్రీట్మెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ జరుగుతుంది. అలాగే దేశంలోకెల్లా చిన్నపిల్లల శస్త్రచికిత్స జరిగే ఏకైక గవర్నమెంట్ హాస్పిటల్ నీలోఫర్. సో మాకు 24 గంటలు 365 రోజులు రక్తం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. సో ఏంటంటే మేము రక్తం పేరెంట్స్ అటెండర్స్ దగ్గర నుంచి కూడా తీసుకుంటూ ఉన్నా కూడా మాకు పర్ డే ఒక రోజులో కనీసం 90 కాంపోనెంట్స్ ఇష్యూ చేస్తూ ఉంటాం. 90 కాంపోనెంట్స్ అంటే అవి మామూలుగా ప్లేట్లెట్స్ అవ్వచ్చు, లేకపోతే ఎర్ర రక్త కణాలు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే అన్ని ప్రతి వస్తువు ఎవరో ఒకరు తయారు చేసుకునేది, కానీ రక్తము రక్త కణాలు ఏది బయట ఎక్కడా తయారవ్వవు, ఒక్క మనిషి శరీరంలోనే. కాబట్టి రక్తం దానం చేసి రెండోసారి మీరు మిగతా వాళ్ళని బతికించి ఖచ్చితంగా రక్తదానాన్ని సంవత్సరం సంవత్సరం లేదంటే మీకు వీలు కుదిరే ప్రతి 120 రోజుల్లో కూడా మీరు రక్తదానం చేయవచ్చు. Thank you.
అధ్యక్షులు అందరూ తిరిగినట్టు గత ప్రీవియస్ ప్రోగ్రామ్ చేస్తే మేము ప్రైవేట్ వాళ్ళకి కండక్ట్ చేసాం. అందరూ సంఘ సభ్యులు అందరూ కూర్చొని అన్నా మనం చేసేది మంచి కార్యక్రమం, ఎలాంటి నిస్వార్థమైన ఈ కార్యక్రమానికి పేదవాళ్ళకు మాత్రమే చేయాలి మన ఈ బ్లడ్ డొనేషన్ అనడంతో. అప్పుడు మన ఉదయ్ గారిని సజెషన్ చేసుకుంటే అన్న Niloufer hospital is the best hospital, వాళ్ళు అక్యురేట్ గా మనం అనుకున్న లక్ష్యానికి తీసుకెళ్తారు. అది కూడా తలసేమియా వ్యాధి కాదు. తలసేమియా వ్యాధి అంటే నాకు తెలిసి నియర్లీ I'm also science students కాబట్టి every 21 days we have to give the blood.
It is restricted to her. కాబట్టి అది నాకు మంచిగా అనిపించి నేను రవితోని మళ్ళీ మా సంఘ సభ్యులతో అందరూ మాట్లాడితే ఓకే we go for that only అని చెప్పినప్పుడు మనం అక్కడికే మిమ్మల్ని కండక్ట్ చేసాం. మా పెద్దలు మాట్లాడినట్టుగా ఎవ్రీ ఇయర్ మేడం మీరు ఇక్కడ మీరు ఆ డైరీలో పిక్ చేసుకోండి, ఇంకా పక్కా చేసుకోండి. మనం ఇచ్చినంత కాలం మీకు ఇచ్చిన మీకే ఇస్తాం, ఎందుకంటే గవర్నమెంటే కాబట్టి. గవర్నమెంట్ అంటే మనమే, మనమంటే గవర్నమెంటే. సో ఈ మంచి కార్యక్రమానికి మీరు కూడా మాకు సహకరించండి. ఉదయ్ అన్నట్టు గారు మా మండలం నుంచి ఎవరన్నా మీ నీలోఫర్ హాస్పిటల్కి వస్తే మా వైపు నుంచి కొంచెం మీకు శ్రద్ధ పెడితే మేము కూడా బాగుంటుందని మా కోరుతున్నాం మేడం. ఇంకొక మాట నేను ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎంత టెక్నాలజీ పెరిగినా ఈరోజు 4Gలో ఉన్నా 5G ఉన్నా బ్లడ్ను తయారు చేసే శక్తి ఇంకా సైన్స్ అందలేదు. అదేవిధంగా చాలా మంది అనుకుంటారు 100 తీర్థయాత్రలు తిరిగినా, 100 తీర్థయాత్రలు తిరిగినా, 100 సార్లు మసీదులు పోయినా, 100 సార్లు క్రిస్టియన్స్ పోయినా కానీ ఒక బ్లడ్ ఒకటి అంతకన్నా ఎక్కువ పుణ్యఫలం, ఆ దేవుడి పుణ్యఫలం మీకు ఈ బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళందరికీ వస్తుంది ఆ పుణ్యఫలం అని నేను అనుకుంటున్నాను. అది ఏ రూపకంగా వస్తుందో ఆ దేవుడు అనేవాడిని మీకే ఇస్తారు. ఇది మన నిస్వార్థమైన కార్యక్రమం. మీ బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీ కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ప్రతిసారి ఇంకా రెట్టింపు బ్లడ్ ఇవ్వాలని నేను మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కోరుకుంటూ ఈ సభా కార్యక్రమము ఇంత విజయవంతం చేసిన అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అంబేద్కర్ డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ మన అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం చాలా శుభ సూచకం. ఈ కార్యక్రమాన్ని సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా యువత అనేది అన్నిట్లలో స్పందించాలి. ఓన్లీ అంబేద్కర్ యువజన సంఘం అంటే ఓన్లీ అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ వర్ధంతి చేయడం కాకుండా ప్రతి కార్యక్రమంలో సమాజం పట్ల ఒక చైతన్యం, అంటే ఉదాహరణ ఎలక్షన్ అప్పుడు ఓటింగ్ గురించి పబ్లిక్ లో చైతన్యం తీసుకురావడము, ప్లాస్టిక్ నిషేధం గురించి పబ్లిక్ లో ఒక చైతన్యం తీసుకురావడము, అదేవిధంగా మొక్కలు నాటడం వలన ఏంటిది, మొక్కలు లేకపోతే ఏంటి అనేది ఒక అవగాహన కార్యక్రమం, ఇట్లాంటి కార్యక్రమాన్ని తీసుకొని పబ్లిక్ లో చైతన్యం తీసుకురావాలని నేను యువతరాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏదైనా సమస్య వచ్చిందంటే తొందరగా స్పందించే గుణం ఉండాలి. నాకెందుకులే, వాళ్ళు చూసుకుంటారులే, వీడు నా పాలోడు, వీటిలో నాకెందుకు, వీడు నేను మాట్లాడగల, ఇట్లా కాకుండా మనం అందరం ఒక యూనిటీగా ఉండాలి. అంబేద్కర్ ఏం చెప్పిండంటే సమీకరించు, బోధించు, పోరాడు, ఇవి మూడే చెప్పిండు ఆయన. ఇంకొకటి ఏం చెప్పిండంటే నేను ఒక బండిని ఇక్కడ దాకా తీసుకొచ్చినాను, మీ చేతనైతే ఈ బండిని ముందరకు తీసుకెళ్ళండి, అంతేగాని ఈ బండిని వెనక్కి మాత్రం తీసుకెళ్ళకండి అని ఇది ఇట్లాంటి ఒక విషయాలను మనము స్మరించుకోవాలి, ఇట్లాంటి విషయాలను మనం మననం చేసుకోవాలి, ఇట్లాంటి విషయాలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే మనము సమాజంలో ఒక పలచన కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఏమంటున్నారంటే అంబేద్కర్ అంటే దళితులకు సంబంధించిన వ్యక్తి, మాకు సంబంధం లేదు అంటున్నారు. అంబేద్కర్ అంటే ఓన్లీ రాజ్యాంగం రాసిండు అంతవరకే అని అంటున్నారు. కానీ అంబేద్కర్ ఓన్లీ దళితులకే చేయలేదు. అంబేద్కర్ లేకపోతే చాలా విషయాలు జరగకపోతుండే. ఉదాహరణకి ఏంటంటే అప్పుడు పూర్వము కార్మికులకు 14 గంటల డ్యూటీ ఉండే. 14 గంటల డ్యూటీని అంబేద్కర్ వచ్చిన తర్వాత ఆ 8 గంటలు చేసిండు. మరి ఇది కార్మికులకు ఈ రోజు 8 గంటలే డ్యూటీ చేస్తున్నారు అంటే అది ఎవరి పుణ్యాన్ని వచ్చింది? అంబేద్కర్ పుణ్యాన్నే కదా వచ్చింది. మరి ఇక్కడ కార్మికులు ఎంతమంది ఉన్నారు ఈ రోజు ఇక్కడ అంబేద్కర్ జయంతి అవుతుందంటే? అదేవిధంగా మహిళలు ఈ రోజు చదువుకుంటున్నారు, మహిళలు ఈ రోజు అన్ని రంగాలలో ముందున్నారంటే అంబేద్కర్ మహిళల చదువు కోసం అంబేద్కర్ అన్న చాలా కృషి చేసిండు. మరి అట్లాంటిది ఇక్కడ ఎంతమంది మహిళలు ఉన్నారు? ఇట్లాంటివి కొంచెం మనం తెలుసుకోవాలి. ఎవరు మనకు వెనుక ఉండి నడిపించారు ఏమండి అని. ఓన్లీ దళితులకే కాదు, అంబేద్కర్ అందరి కోసం పోరాటం చేసిండు, అందరి దేశం మన భారతదేశం ఉన్నతి కోసం పోరాటం చేసిండు. కాబట్టి ఇట్లాంటి విషయాలు మనము ప్రజలకు కూడా తెలియజేయాల్సిన అవసరం బాధ్యత మన యువతరం పైన ఉన్నది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నీలోఫర్ డాక్టర్లకు ఈ కార్యక్రమం ఇక్కడ రక్తదాన శిబిరం కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.